విజయవాడ రైల్వే డివిజన్ పరిధి. విజయవాడ పెద్ద జంక్షన్. సుదూర ప్రాంతాలకి ఇక్కడ నుంచి ప్రతిరోజు రైళ్లు రాకపోకలు చేస్తూ ఉంటాయి. ఇటు చెన్నై వెళ్ళాలన్నా, బొంబాయి వెళ్ళాలన్నా, ఢిల్లీ వెళ్ళాలన్నా, కలకత్తా వెళ్ళాలన్నా, గౌహతి వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా అన్ని ప్రాంతాలకు కూడా కూడలి ప్రాంతంగా విజయవాడ జంక్షన్ మనం చూస్తున్నాం. అటు ఉత్తరాదికి ఇటు దక్షిణాదికి మధ్య మార్గంగా కనిపిస్తుంది విజయవాడ రైల్వే జంక్షన్. ప్రతినిత్యం వేలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇది విజయవాడ స్టేషన్ ప్రత్యేకత. విజయవాడ స్టేషన్కి తూర్పు వైపు బుకింగ్ ఆఫీసు, పశ్చిమ వైపు బుకింగ్ ఆఫీసు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్సలేటర్ సౌకర్యం ఉంది, వైఫై సౌకర్యం ఉంది, చక్కని క్యాటరింగ్ ఉంది, వసతి శాలలు ఉన్నాయి, పలహార శాలలు ఉన్నాయి. ఏదైనా సరే మెట్ల మార్గం గుండా లిఫ్ట్ ద్వారా, ఎక్సలేటర్ ద్వారా పైకి ప్రయాణికులు వెళ్ళే అవకాశం కల్పిస్తున్నారు. పెద్దదైన railway station Vijayawada railway division పరిధిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే చాలా పెద్దదైన జంక్షన్ ఇది. విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళాలన్నా, విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళాలన్నా, విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళటానికి రెండు లైన్లు ఉండే ప్రస్తుతం మూడో లైను అభివృద్ధి పనుల్లో భాగంగా మూడో లైన్ వేస్తున్నారు. మూడో లైన్ వేసినట్లయితే ఇంకా వేగవంతంగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఎందుకంటే మధ్య మధ్యలో గూడ్స్ లైన్ వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉంటుందని విజయవాడ నుంచి మద్రాసుకి మూడో లైన్ కూడా వేస్తున్నారు. కొన్ని స్టేషన్లో పూర్తి అయింది, ఇంకా పూర్తి కావాల్సి ఉంది. ఈ విధంగా మూడో లైన్ పూర్తి అయినట్లయితే మరింత సులభతరంగా గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. ఎక్కువ గూడ్స్ లైన్ వల్ల ఆదాయాలు ఎక్కువగా వస్తున్నాయి. అదేవిధంగా వందే భారత్ ఇలా సూపర్ ఫాస్ట్లు కూడా చాలా ట్రైన్లు విజయవాడని తాకి వెళ్తూ ఉంటాయి. అది విజయవాడ జంక్షన్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దక్షిణ మధ్య రైల్వేలో విజయవాడ జంక్షను చాలా పెద్దదైన జంక్షన్గా, రైల్వే డివిజన్గా మనం చూడవచ్చు అన్నమాట. ఏదైనా సుదూర ప్రాంతాలకి ఇక్కడ నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా స్టేషన్ కూడా ఎప్పుడు పరిశుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, స్వచ్ఛ భారత్లో ప్రథమ స్థానం వచ్చింది. పరిశుభ్రంగా ఎప్పటికప్పుడు నీట్గా పరిశుభ్రంగా ఉంచే విధంగా కార్మికులు ఇక్కడ కష్టపడుతూ ఉంటారు. ఏదైనా స్వచ్ఛ భారత్ పచ్చదనం పరిశుభ్రత అన్నట్లుగా చాలా నీట్గా ఉంచుతారు ఈ స్టేషన్ని. అది ఈ రైల్వే డివిజన్ ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ ద్వారా రైళ్ల రాకపోకల్ని మనం గమనించవచ్చు. డిస్ప్లే ద్వారా టీవీలలో కూడా మనం సమయాన్ని చూడవచ్చు. ఈ విధంగా ఎంక్వైరీ ఉంటుంది, బుకింగ్ కౌంటర్ ఉంటుంది. అన్ని రకాలుగా ప్రయాణికుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని వైఫై సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు విజయవాడ జంక్షన్లో. పది ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు నిత్యం రద్దీగా కనిపిస్తూనే ఉంటుంది విజయవాడ రైల్వే జంక్షన్.
నిత్యం రాకపోకలు ఇటు భక్తులు, రైతులు, వ్యాపారస్తులు, రోజువారీ వచ్చే కార్మికులు అన్ని రకాలుగా విజయవాడ జంక్షన్ని ప్రతిరోజు వేలాది మంది ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. అభివృద్ధి పనుల్లో భాగంగా ఇంకా స్టేషన్ని మరింతగా సుందరీకరణ, నవీకరణ చేస్తారని చెప్తున్నారు రైల్వే అధికారులు. భవిష్యత్తులో మరింతగా సేవలు అందించే దిశగా ముందుకు సాగుతుందని కూడా చెప్తున్నారు. గతం కంటే మిన్నగా విజయవాడ జంక్షన్ని చాలా అభివృద్ధి చేశారని చెప్పాలి. ఏదైనా సరే అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి విజయవాడ జంక్షన్కి మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని చెప్తున్నారు రైల్వే అధికారులు. విజయవాడ జంక్షన్, విజయవాడ రైల్వే.